Hello viewers, welcome to our channel. ఈరోజు గోంగూర చట్నీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఓన్లీ చట్నీ చేయడమే కాదు, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. అసలు స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచివండి. దాంట్లో ఇది ఒక రకం అన్నమాట గోంగూర. గోంగూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. ఆకుకూరతో పప్పు, పచ్చడి, గోంగూర రైస్ ఇలా ఎన్నో రకాలుగా మనం చేసుకుని తినవచ్చు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి.
గోంగూరలో vitamin C, A, B one, B two, magnesium, calcium, phosphorus, B nine, iron, potassium, riboflavin, కెరోటిన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి వారంలో రెండు సార్లైనా గోంగూర తింటే చాలా మంచిది. దీనివల్ల క్యాన్సర్ ప్రమాదం నుంచి కూడా రక్షించుకునే కొన్ని క్యాన్సర్ కణాలు పెరుగుదలను కూడా కంట్రోల్ చేస్తాయి. కాబట్టి గోంగూరని హ్యాపీగా తినొచ్చు. దీన్ని పులిహోరలు చేసి తినొచ్చు, లేకపోతే పచ్చడి ఎలా అయినా తినొచ్చు. ఎముకలకు కూడా చాలా ఆరోగ్యం అండి. ఫాస్ఫరస్, కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి అవి ఎముకల దృఢత్వానికి మనకి తోడ్పడతాయి.
And also liver problem, anaemia ప్రాబ్లమ్స్కి ఇది హెల్ప్ అవుతుంది. అండ్ హై బీపీని కూడా తగ్గిస్తుంది. సో రెగ్యులర్గా తీసుకోవడం మంచిది. నార్మల్గా గోంగూర అయితే మనకు పల్లెటూరులో అయితే ఇంటి దగ్గర మనం పెంచుకుంటాం. బట్ పట్టణంలో అయితే మనకు కరివేపాకును కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి గోంగూరని మనం ఇరవై రూపాయలకు నాలుగు కట్టలు, ఐదు కట్టలు ఇలా మనం తెచ్చుకుంటాము. సో ఇది అంత కాస్ట్ ఏం కాదు కాబట్టి మనం వీక్లీ ట్వైస్ అన్నా కనీసం వన్స్ అయినా మనం తీసుకొచ్చుకొని మనం ఇంటి దగ్గర వండుకొని మనకి ఏ వెరైటీ అంటే ఇష్టమో ఆ వెరైటీ మనం చేసుకొని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి హెల్త్కి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి తినడానికి టేస్టీగా అనిపిస్తుంది. తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, కంటి దృష్టిని మెరుగుపరుస్తుంది, రేచీకటిని కూడా తగ్గిస్తుంది. అలాగే మంచి నిద్ర పడుతుంది, అధిక బరువును తగ్గిస్తుంది, కిడ్నీ వ్యాధులను కూడా నివారిస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న గోంగూరతోని నేను ఇప్పుడు చట్నీ చేశాను. చాలా చూసేద్దాం ఎలా చేసుకున్నాను. ఫస్ట్ నేను పల్లీలు తీసుకున్నానండి, అవి కొంచెం వేయించాను. పల్లీల ప్లేస్లో మనం నువ్వులు కావాలంటే నువ్వులు కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకు నువ్వులు లేవు కాబట్టి పల్లీలతోని చేసుకున్నాను. మీకు ఏమంటే ఇష్టం? నువ్వులతో చేసుకుంటే ఇష్టమా, పల్లీలతో చేసుకుంటే ఇష్టమా? నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు నువ్వులతోనే చేస్తాను, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది నాకు పల్లీల కంటే కూడా. పల్లీలు వేయించుకునేటప్పుడు మీకు నచ్చితే దాంట్లో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని వేయించుకోవచ్చండి. ఇప్పుడు మనకి పల్లీలు వేగినట్టున్నాయి కదా, నేను కొంచెం ఆయిల్ పోసి వేయించాను. మీ ఇష్టం, ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ మనం మళ్ళీ ఇది పక్కన పెట్టుకొని దాంట్లోకి పచ్చిమిర్చి వేయించుకోవాలండి. మనకు ఎంత కారం కావాలో దాని క్వాంటిటీని బట్టి మనం వేయించుకోవాలి. నేను ఒక ఎనిమిది దాకా వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత మనం మంచిగా కడిగి పెట్టుకున్న గోంగూరని మనం దీంట్లో వేసుకోవాలండి. గోంగూర ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగా ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ అది ఫ్రై అయిన కొద్దీ చాలా తక్కువ క్వాంటిటీ అయిపోతుంది. సో ఎంత ఎక్కువ ఉన్నా సరే ఇట్లా పైన పెట్టుకుంటూ వెళ్ళాలి. అది ఉడుకుతున్న కొద్దీ అది క్వాంటిటీ అనేది తగ్గుతూ వస్తుందండి. ఇప్పుడు మీరు చూసారు కదా ఎంత వేసామో, చూడండి ఎంత అయిందో, చాలా తక్కువ అయిపోయింది. ఇంకా ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. అప్పుడు చాలా బాగా ఉడికిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత దాంట్లోకి మనం సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాము. మంచిగా ఉడికింది కదండి, ఇలా పేస్ట్ లాగా అవ్వాలి. మిర్చి కూడా మగ్గిపోవాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది, లేకుంటే ఆకు ఆకు అనిపిస్తుంది.
ఈ పచ్చడిలో ఎక్కడ కూడా వాటర్ యూజ్ చేయము. సో ఫ్రిడ్జ్లో పెట్టకుండా త్రీ ఫోర్ డేస్ నిల్వ ఉంటుంది.
ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, వాటిని కచ్చపచ్చగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న గోంగూరని వేసుకోవాలి. దాంట్లోకి మనం ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు, అండ్ మనకు కావాల్సినంత కొత్తిమీర. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు కొంచెం ఉప్పు వేసాను కదండి, ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. పుల్లగా ఉంటుంది కాబట్టి అంత మనం బాగా వేసుకోవద్దు, ఎందుకంటే ఉప్పు అంత మంచిది కాదు ఎక్కువ తినడం వల్ల. సో ఇంత తక్కువ తింటే అంత మంచిది. వీటన్నిటిని మనం మిక్సీలో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, మనకు కావాల్సిన దినుసులు, అంటే నేను దీంట్లో
మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, కొంతమందికి ఎండుమిర్చి అంటే చాలా ఇష్టం ఉంటుంది. నేను కొన్ని వేసుకున్నాను, మీకు కావాల్సినన్ని వేసుకోవాలి.
అవన్నీ బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమంని దీంట్లో మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్ అది కల్ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత అవుట్పుట్ అనేది ఇలా ఉందండి గోంగూర పచ్చడి. ఈ ప్రాసెస్లోనే కాకుండా మీకు ఎలా నచ్చితే ఆ ప్రాసెస్లో చేసుకోండి, బట్ హెల్త్కి అయితే చాలా మంచిది. వీక్లీ వన్స్ అయినా తినండి, వీలైతే
ట్వైస్ అయినా తినండి. తినడం అంటే ఇంపార్టెంట్ అండి. గోంగూర అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. దీనివల్ల యూజెస్ ఏంటో తెలుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.